హామీలు అమలు చేయలేదంటున్నారు. నిన్న మహారాష్ట్ర ఎలక్షన్లో సీఎం మాట్లాడుతూ హామీలు అమలు ఎట్లా చేసినాం అనేది ప్రధాని హైదరాబాద్ వస్తే సెక్రటరియట్లో కూర్చొని వివరిస్తా, లేదంటే కేంద్ర మంత్రులు పంపిస్తాం, లేదంటే ఒక కేంద్ర ఉన్నతాధికారి కమిటీ పంపిస్తామని అంటున్నారు.
మా మోడీ గారు లేకపోతే మా కేంద్ర మంత్రులు అక్కర్లేదు, మేము ఉన్నాం, నేను సవాల్ని స్వీకరిస్తున్నా. హైబ్రిడ్ చౌరస్తాలో పెడదామా, శాసనసభలో పెడదామా, నీ సచివాలయంలో పెడదామా, నీ ప్రగతి భవన్లో పెడదామా, ఎక్కడంటే అక్కడ రెడీగా ఉన్నాం. నీ హామీల చిట్టా 420 రకాలు కదా మొత్తం. నీ మొత్తం 42 పేజీల మేనిఫెస్టో తీసుకొని వస్తా. ఎన్ని హామీలు ఇచ్చినావో ఎంత అమలైందో చూసుకుందాం. మరి ఒకవేళ మీరు ప్రజాక్షేత్రంలో ప్రూవ్ చేస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాం. నువ్వు ఇచ్చిన ఒకటే రెండే, ఒకటి ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం. రెండోది గ్యాస్కు కొనుక్కున్న తర్వాత 500 రూపాయలకు మిగతా పైసలు 300 రూపాయలు ఎంతో నువ్వు ఇవ్వాలి. అది కూడా ఎంతమందికి ఇచ్చినావు? 1,26,00,000 గ్యాస్ కనెక్షన్ ఉంటే ఈ రాష్ట్రంలో 1,26,00,000 గ్యాస్ కనెక్షన్ ఉంటే 30 లక్షల మందికో 30 లక్షల మందికో ఈ గ్యాప్ అందులో 40 రూపాయల పైచీలకు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది సబ్సిడీ అన్ని సిలిండర్ల మీద. ఈ రాష్ట్రంలో అన్ని కనెక్షన్ల మీద కేంద్రం ఇస్తుంది. మీరు ఇచ్చేది మాత్రం ఒక 30 లక్షల మందికో 30 లక్షల మందికో ఇవాళ ఆ 300 200 రూపాయల గ్యాప్ ఇచ్చినావు తప్ప ఇంకేమి ఇచ్చినావు చెప్పు నువ్వు. ఆ 200 యూనిట్ అని చెప్పినావు, ఎక్కడ అసలు? ఇలా 85 నుంచి 90 లక్షల మందికి తెల్ల రేషన్ కార్డులు ఉంటాయి. 85 నుంచి 90 లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు ఉంటే ఎందుకు నువ్వు గ్యాస్ కనెక్షన్లు అందరికి ఇస్తలేవు? బిలో పావర్టీ లైన్ వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు అంటే బిలో పావర్టీ లైన్ కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? రెండు, ఇవాళ మొత్తం 90 లక్షల వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవాళ నువ్వు 200 యూనిట్లు ఫ్రీ అంటే ఎందుకు ఇస్తున్నావా? ఎక్కర్లేదు, ఎక్కడో కొద్ది మందికి కొద్ది మందికి అట్టట్టించుకుంటా. ఇవాళ మళ్ళీ మోటార్లు కాలిపోతున్నాయి, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మళ్ళీ కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి, క్వాలిటీ కరెంటు లేదు. ఇవన్నీ ఎన్ని చెప్పమంటావు? ఇవి తప్ప ఏమమ్మలు చేసినా చెప్పండి. ఆనాడు